ధూమపానం, మద్యపానం ఆరోగ్యానికి హానికరం. Smoking and consumption of alcohol causes cancer.
అంబేద్కర్కి మనం ఇచ్చే నిజమైన నివాళి ఏంటో తెలుసా? పూలదండలా లేదా చప్పట్లా? అంబేద్కర్ది నిజమైన జీవితం ఏంటో తెలుసుకో.
ఇదిగో చూడండి, రేపు అంబేద్కర్ జయంతి, అందరూ రావాలి, గ్రాండ్గా చేయాలి మనమంతా. ఏంటి అర్థమైంది అందరికీ?
అరే సూర్య, నేను తర్వాత చేస్తా, పెట్టేరా. నువ్వు రారా.
అందరికీ తెలుసు కదా రేపు ఏం చేయాలో, మర్చిపోద్దండి.
ఏందబ్బి మీటింగ్కి వస్తే కూలి ఎంత ఇస్తారు? బిర్యానీ ఏమైనా ఉందా?
అదేం లేదు పెదయ్యా, నువ్వు అనుకున్నట్టు అదంటి మీటింగ్ కాదు ఇది. రేపు అంబేద్కర్ పుట్టిన దినం ఉంది కదా, అందుకే ఈ మీటింగ్. రేపు నువ్వు కూడా రావాలి.
నాకేడదయ్యా, మా పని పోలా. అతని పుట్టినరోజు మాకేమైనా సంబంధమా?
మనకు ఇంకొకరికి కాదు, అందరి కోసం పోరాటం చేసి అందరి కోసం మేలు చేసిన గొప్ప నాయకుడు మన అంబేద్కర్ గారు. అంబేద్కర్ గారు ఎంత కష్టపడ్డారంటే మాటల్లో చెప్పలేము.
అది కాదన్నా, అతన్ని మాదిగోళ్లకు మాలోళ్లకు బాగా చేశాడంట, అందుకే పండగ చేసుకుంటుర్రు.
తప్పు, ఒక కులానికే కాదు అన్ని కుల వర్గాలకు అందరి కోసం పనిచేశాడు మన అంబేద్కర్. అంబేద్కర్ గారు చాలా సాధించారు. అందులో ముఖ్యమైనవి మూడు చెప్తాను విను. చాలా మందికి అంబేద్కర్ గారు ఎస్సీ ఎస్టీలకు మాత్రమే మంచి చేశాడనేది కాదు, చాలా తప్పు. భారతదేశంలో అనేక శాఖలు ఉపకులాలుగా విడిపోయిన సామాజిక వర్గాలను బ్లాక్వర్డ్ క్లాసెస్ బీసీలనే పేరుతో ఏకం చేసి రాజ్యాంగంలో ఆర్టికల్ త్రీ ఫోర్ వన్ ద్వారా మొదట రిజర్వేషన్లను రూపొందించాడు. ఎస్సీ ఎస్టీల కోసం రిజర్వేషన్ ఆర్టికల్ త్రీ ఫోర్ టూలను రూపొందించాడు.
ఈ దేశంలో స్వాతంత్రం రాకముందు ఓటు హక్కు కొందరికే ఉండేది. పంతొమ్మిది వందల ముప్పై ఐదు లండన్లో జరిగిన రెండవ రౌండ్ టేబుల్ సమావేశంలో ఇతర నాయకులతో వాదించి ఇరవై ఒక సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి ఓటు హక్కు ఉండాలని పోరాడుతున్న సమయంలో అంబేద్కర్ కొడుకు చనిపోయాడని తెలిసింది. అయినా కూడా బాధపడకుండా ఓటు హక్కును సాధించాడు మన అంబేద్కర్. మహిళా హక్కుల కోసం అంబేద్కర్ గారు రూపొందించిన హిందూ కోడ్ బిల్లు పార్లమెంట్లో ఆమోదం పొందకపోవడంతో తన కేబినెట్ మంత్రి పదవికి రాజీనామా చేశాడు.
మీరొక్కటే కాదు, ఇక్కడ ఉన్న వారందరూ తెలుసుకోవాలి. అంబేద్కర్కి మనం ఇచ్చే నిజమైన నివాళి ఏమిటో తెలుసా? ఒకటి సమయం, రెండు జ్ఞానం, మూడు సంపద. ఈరోజు అంబేద్కర్ కష్టం వలన ఫలాలు పొందిన వారు ఎంతమందో తెలుసా? దళిత బహుజన సమాజం యొక్క జ్ఞానం పంచడం, దీనికి ఎగ్జాంపుల్ ఎవరో తెలుసా? Telangana I P S officer R S Praveen Kumar. సమయం, అలాగే సమయాన్ని కేటాయించడం, బహుజన చైతన్య పరచడం కోసం సమయాన్ని కేటాయించడం, దీనికి ఎగ్జాంపుల్ ఎవరో తెలుసా? డాక్టర్ కత్తి పద్మారావు. సంపద, అంబేద్కర్ వలన ఫలాలు పొందిన సంపదను కాకపోయినా వన్ పర్సెంట్ సంపదను తిరిగి బహుజన సమాజంలో అట్టడుగు వర్గాల అభివృద్ధి కోసం కేటాయించడం, దీన్నే సమాజానికి తిరిగి చెల్లించాలి. ఇదే అసలైన అంబేద్కరిజం, ఇదే అతని ఆశయం.
ఇంత బాగా చేసిన అతనికి మనం మన ఊరి పండగలాగే ఇతని పుట్టినరోజు కూడా పండగలాగా చేసుకుందాం.
ఇదే అసలైన అంబేద్కరిజం.